నమస్తే అండి, నేను మీ సిడిరావుని, ఏపీ స్టేట్ రిజిస్టర్డ్ జియాలజిస్ట్గా పనిచేస్తున్నానండి. ఈరోజు నందూరు మండలం బంగారుపేటలో సర్వే చేయడానికి వచ్చామండి. సారు ఎందువల్ల ఈ సర్వే చేయించుకుంటున్నారో సార్ మాటలోనేందాం.
నియోజకవర్గం కోటనందూరు మండలం బంగారాపేట గ్రామం అండి. నా పేరు సత్యనారాయణ రాజు. మేము 15 ఏకర్స్లో పామ్ ఆయిల్ పాతున్నాము. దానికి 2 బోర్లు ఉన్నాయి. నీరు సరిపోవట్లేదని చెప్పి మళ్ళీ జియాలజిస్ట్ గారిని రప్పించి సర్వే చేస్తున్నాము.
ఓకేనండి, ఇప్పుడు మనం సర్వేలోకి వెళ్దాం. ఇది జర్ర అండి, 3D German technology. దీని ద్వారా ఎక్కడైతే యాక్విఫర్, ఎక్కడైతే లో లయింగ్ క్యాచ్మెంట్ ఉందో ఇది గుర్తిస్తుందండి. చూడండి, ఆల్రెడీ ఎక్కడైతే రొటేట్ అయిన దగ్గర మనం మీటర్ ఎస్ఎస్ఆర్ అండి. దీని ద్వారా మనం సెకండ్ ఒపీనియన్ గా దీని ద్వారా మనం సర్వే చేస్తామండి. ఎక్కడైతే జర్ర 3D location rotate అయిందో అక్కడ సెకండ్ ఒపీనియన్ గా రెసిస్టివిటీ ఎస్ఎస్ఆర్ దీన్ని పెడతామండి. చూడండి, దీని ద్వారా ఎర్త్లో ఉన్న ఆ లేయర్స్ వెదడా, సెమీ వెదడా, హార్డ్ రాక్, ఫ్రాక్చరింగ్ ఉందా అనేది దీని ద్వారా మెజర్ చేసి మనం ఎంత వాటర్ వస్తుంది, అది అంగుళం వస్తుందా, 2 అంగుళాలు వస్తుందా, ఎంత డెప్త్ కొట్టాలి, ఎంత కేసింగ్ వేయాలి, ఎంత వాటర్ వస్తుంది అనేది ఈ రెసిస్టివిటీ ఉపయోగించి మనం సెకండ్ ఒపీనియన్గా మనం సర్వే చేస్తామండి.